ఇప్పుడు బీజేపీ ప్రభుత్వం రాహుల్ గాంధీ గారు కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు పాదయాత్ర జరిపి భారతదేశంలోనే అన్ని యొక్క వర్గాలను ఆకట్టుకొని మరి భారతదేశాన్ని ఐకమత్యం చేసే దృష్టిలో ఉన్నాడు. కాబట్టి మరి బీజేపీ ప్రభుత్వం వారిపై లేనిపోని సోనియా గాంధీ గారి పైన కానీ రాహుల్ గాంధీ గారి పైన కానీ కేసులు బనాయించి, ఈడీ కేసులు బనాయించి ఈ యొక్క లేని చరిత్రను సృష్టిస్తుండ్రు బీజేపీ వాళ్ళు. అదేవిధంగా బీజేపీ వారికి రాహుల్ గాంధీ అంటే భయం చెంది మరి ఒక ఈ కేసులు చేసి ఇవాళ సోనియా గాంధీ రాహుల్ గాంధీ గారికి డబ్బులు అవసరం లేదు, ఎలాంటి ఆస్తులు అవసరం లేదు, వాళ్ళకి అన్నీ ఉన్నాయి. ఇవాళ ప్రజా సంక్షేమం కోసం దేశవ్యాప్తంగా అందరికీ మేలు జరిగే విధంగా కాంగ్రెస్ పార్టీ పనిచేస్తున్న దృష్టిలో మరి ఇవాళ ఆ రోజు మోడీ గారు చెప్పారు, కాలాధన్ లాయింగే సబ్కు బడాయింగే. 10 ఏళ్ళు అవుతుంది, ఇంతవరకు ఎవరైనా తీసుకొచ్చి ఎవరికైనా మంచిండా? ఉన్నోళ్ళే బ్యాంక్ లోన్లు అన్నీ కూడా కోటేశ్వర్ల బ్యాంక్ లోన్లు అన్నీ మాఫీ చేసి ఉన్న పేద ప్రజల దగ్గర వెన్నువరిసి ఈ యొక్క బ్యాంక్ లోన్ వసూలు చేసిన సంగతి మనం ఒకసారి గమనించాలి. మోడీ చేసేది దేశానికి ఏమీ లేదు, ఒరిగేది లేదు. ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ చేసిన పనులే ఉన్నాయి, కాంగ్రెస్ చేసిన అభివృద్ధి ఉంది, కాంగ్రెస్ చేసిన పనులే ఈ ప్రజలకందరికి కూడా పనికొస్తాయని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.